మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు నెల్లూరు సెంట్రల్ జైల్లోనే విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు ఆయనపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మాచర్ల సీఐపై హత్యాయత్నం, ఈవీఎం ధ్వంసం కేసుల్లో ఈ ఉదయం ఆయన్ను కస్టడీకు తీసుకున్నారు. ఆ రెండు కేసుల్లోనూ పిన్నెల్లి పాత్రపై లాయర్ల సమక్షంలో విచారిస్తున్నారు. నెల్లూరు సెంట్రల్ జైలులో ఉన్న ఆయనను 2 రోజుల కస్టడీకి పోలీసులు తీసుకున్నారు. ఇందులో భాగంగా మరింత విచారణ చేస్తున్నారు. సీఐపై ఎందుకు హత్యాయత్నం చేయబోయారు, ఈవీఎంను ఎందుకు ధ్వంసం చేశారు, అసలు ఆ సమయంలో ఏం జరిగింది అనే అంశాలపై పిన్నెల్లిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఏపీ ఎన్నికలు జరిగిన సమయంలో మాచర్ల నియోజకవర్గంలో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. వైసీపీ, టీడీపీ శ్రేణులు దాడులు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అనుచరులతో కలిసి పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం మిషన్ను ధ్వంసం చేశారు. అనంతరం స్థానిక సీఐపై ఆయన దాడి కూడా చేశారు. ఆ తర్వాత నియోజకవర్గంలో జరిగిన అల్లర్లలోనూ పిన్నెల్లి రెచ్చిపోయారు. దీంతో ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనపై పలు కేసులు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది. దీంతో పిన్నెల్లిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. అయితే ఆ సమయంలో పలు కేసుల్లో పిన్నెల్లి హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. మిగిలిన కేసుల్లో పిన్నెల్లికి కోర్టు రిమాండ్ విధించింది. ప్రస్తుతం ఆయన నెల్లూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ కేసులో మరింత లోతుగా విచారించేందుకు పిన్నెల్లిని 2 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరారు. దీంతో ధర్మాసనం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో భాగంగా పిన్నెల్లిని పోలీసులు ఈరోజు ఉదయం 10 గంటలకు కస్టడీలోకి తీసుకున్నారు. రైట్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి విచారణకు సంబంధించి పోలీసుల కస్టడీకి సంబంధించి మరింత సమాచారం మా గుంటూరు కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
చూసుకోవచ్చు, Pinnelli Ramakrishna Reddy కేసుకు సంబంధించి ఈవీఎం ధ్వంసం కావచ్చు, అదేవిధంగా ఆ కారంపూడిలో జరిగినటువంటి ఘటన తెలుసు. అక్కడ ఉన్నటువంటి గ్రామంపై ఇద్దరు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని సోదరుడు అక్కడ దాడి చేశారు. అదేవిధంగా ఈవీఎం ధ్వంసం చేసేటప్పుడు శేషగిరిరావు అనే వ్యక్తిపై కూడా అక్కడ దాడి చేయడం జరిగింది. వీటన్నిటి మీద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఆయన హైకోర్టుకు వెళ్ళడం, పలుమార్లు అతనికి మినహాయింపు ఇవ్వడం, తర్వాత దాన్ని కూడా తిరస్కరించడం జరిగింది. అయితే కోర్టు 15 రోజుల పాటు రిమాండ్ విధించారు. కోర్టు 15 రోజుల పాటు రిమాండ్ విధించిన తర్వాత మళ్ళీ ఇంకా పూర్తి వివరాలు సేకరించేందుకు కూడా పోలీసులు ఒక 2 రోజుల పాటు అతన్ని విచారించాలని చెప్పేసి కూడా కోర్టుని అనుమతి అడగడం జరిగింది సిఐడి అధికారులు. అయితే మొత్తంగా ఆ 2 రోజులు అనుమతించారు. అయితే ప్రస్తుతం అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అక్కడ విచారణ చేస్తా ఉన్నారు. అయితే మరో 2 రోజుల పాటు కూడా ఇది పొడిగించే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ వచ్చినటువంటి, ఎందుకంటే అతను 4 సార్లు కూడా అక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు. అయితే 2019 ఎప్పుడైతే పార్టీ అధికారం వచ్చిందో, పార్టీ అధికారం వచ్చిన తర్వాత అక్కడ కొన్ని మద్యం వ్యవహారం కావచ్చు, ఇతర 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 వ్యవహారాలు కావచ్చు, మొత్తంగా ఈ యొక్క కేసులకు సంబంధించి ఇంకొంత విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆ కోర్టుకు అనుమతులు అడిగినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని విచారణ చేస్తా ఉన్నారు. మరో 2 రోజుల పాటు కూడా కస్టడీకి తీసుకునే అవకాశం అయితే ఉంది. కస్టడీకి ఈ 2 రోజుల పాటు విచారణ చేసిన తర్వాత మిగతా ఈ కేసుకు సంబంధించి కూడా కొన్ని ఆధారాలు కూడా కోర్టుకు సమర్పించే అవకాశం అయితే కనబడతా ఉంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు విచారణ కొనసాగుతా ఉంది. మరో 2 రోజుల పాటు కూడా విచారణ పొడిగిస్తారు.
Right, thanks for the updates Sambasivarao.